గణితం అంటే కేవలం లెక్కలే కాదు, ఆలోచనల సృజనాత్మకతకు దారితీసే శాస్త్రమని, మేధస్సును మేల్కొలుపుతుందని, శకుంతల దేవి వంటి మేధావుల స్ఫూర్తితో విద్యార్థులు గణితంపై ఆసక్తిని పెంచుకోవాలని సత్యశోధక్ పాఠశాల ప్రిన్సిపల్ are Narsaiah అన్నారు. ప్రపంచ ప్రసిద్ధ గణిత శాస్త్రవేత్త, మానవ గణన యంత్రంగా పేరుగాంచిన శకుంతల దేవి తొంభై ఆరవ జయంతి సందర్భంగా మంగళవారం సత్యశోధక్ పాఠశాలలో శకుంతల దేవి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం ప్రిన్సిపల్ మాట్లాడుతూ, గణితం అంటే కేవలం సంఖ్యల సమాహారం కాదని, మనసును క్రమబద్ధంగా ఆలోచించేందుకు మార్గం చూపే శాస్త్రమని, విద్యార్థులు శకుంతల దేవి లాంటి మేధావుల స్ఫూర్తితో లెక్కలపై ఆసక్తి పెంచుకొని ప్రతిరోజు కొత్త సమస్యను పరిష్కరించేందుకు ప్రయత్నించాలన్నారు. శకుంతల దేవి రచించిన The Joy of Numbers, Math Blitz, Awaken the Genius in Your Child వంటి పుస్తకాలు విద్యార్థులలో తార్కిక ఆలోచన, సమస్య పరిష్కరణ నైపుణ్యాలను పెంపొందించడానికి తోడ్పడతాయన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులకు వ్యాసరచన పోటీలు, ఉపన్యాస పోటీ నిర్వహించి గెలుపొందిన వారికి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.